SLBC టన్నెల్ ప్రమాదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుంది అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ ఘటనను ప్రకృతి వైపరీత్యం అంటున్నారని, కాళేశ్వరం ప్రమాదాన్ని గత ప్రభుత్వ వైఫల్యం అంటున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ వచ్చిన ఏడాది కాలంలో 3 ప్రాజెక్టుల్లో ప్రమాదాలు జరిగాయంటున్న హరీష్ రావుతో మా correspondent Satish face to face.
ఎస్ఎల్బీసీలో జరిగినటువంటి ప్రమాదంపై నిన్న అక్కడికి వెళ్ళినటువంటి మంత్రి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వల్లనే, పనులు ఆపడం వల్లనే ఇది ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని కూడా చెప్పారు. మనతో పాటు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సోయి తప్పి మాట్లాడుతున్నాడని నాకు అనిపిస్తుంది. రెండు విషయాలు ఇక్కడ. అసలు బేసికల్లీ ఇంత దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు గంభీరంగా లోపలున్న 8 మంది ప్రాణాలు ఎట్లా కాపాడాలని మంత్రి గారు ఆలోచించారు. అది వదిలిపెట్టి మా మీద రాజకీయంగా బురద జల్లే ప్రయత్నము, తనను తాను కాపాడుకునే ప్రయత్నము రాజకీయం చేస్తున్నాడు. అసలు నువ్వు మంత్రిగా ఒకసారి రికార్డ్స్ చూసుకో, మొత్తం రికార్డ్స్ నీ దగ్గరే ఉంటాయి. ఇప్పుడు 2015లో ఎస్ఎల్బిసి సొరంగం పనులు ప్రారంభమైతే 2005 నుంచి 2014 వరకు 9 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మీరు పెట్టిన ఖర్చు 3,300 కోట్లు. 2014 నుంచి 2023 వరకు అంటే 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మేము పెట్టిన ఖర్చు 3,900 కోట్లు. అంటే మీకంటే 600 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెట్టింది. అంటే ఈ ప్రాజెక్టు పట్ల నిజాయితీగా చిత్తశుద్ధితో మేము పనిచేశాము. దాదాపు 12 కిలోమీటర్లు టనల్ తవ్వడం జరిగింది. 11 నుంచి 12 కిలోమీటర్లు టనల్ మేము తవ్వాం. పనులు ఆగినాయి అనేటువంటి శుద్ధ అబద్ధం. కాంగ్రెస్ ప్రభుత్వం తొందరపాటుతనం వల్ల, తప్పిదం వల్ల, జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళను సరిగ్గా చూయించి సరి అయిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ సంఘటన జరిగింది. ఇవాళ ఏమంటారు, కాళేశ్వరం కూలిపోతేనేమో బీఆర్ఎస్ పార్టీ తప్పు తప్పు అని ఒక్క పిల్లర్ కూలితే, అది కూడా ఇంత పెద్ద కాళేశ్వరంలో అన్ని బాగున్నాయి కదా, ఒక పిల్లర్ కూలితే మొత్తం కాళేశ్వరం కూలిందని బద్నాం చేసిండ్రు, ఇది బీఆర్ఎస్ పార్టీ తప్పు అన్నారు. ఎస్ఎల్బీసీ కూలితే ఏమంటున్నారు మీరు, ఇది ప్రకృతి వైపరీత్యం అంటారు. అంటే మీకో నీతి మాకో నీతి.
అంటే ఇది మానవ తప్పిదం అంటారా, లేకుంటే టెక్నికల్ సమస్య వల్ల జరిగిందా, ముందు చూపు లేకుండా జరిగిందంటారా? మీరు ఏం చెప్తారు? ఒక బీఆర్ఎస్గా ఇరిగేషన్ శాఖ మీరు చూశారు కాబట్టి ఏం చెప్తారు మీరు?
టూ ఎర్లీ టు సే, ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను. వాస్తవానికి మేము వాడికి వెళ్దాం అనుకున్నాం మేము అందరం కూడా, కానీ అక్కడికి మేము వెళ్తే ఇప్పుడు రాజకీయం అవుతుంది. మేము వెళ్తే అక్కడ ఎన్డీఎస్ఏ బృందాలు, రకరకాలుగా డిఫెన్సు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. సో అక్కడ చేసే రెస్క్యూ ఆపరేషన్స్కు మేము ఆటంకం కలిగించొద్దు అని ఓపికతో మేము ఒక ప్రధాన ప్రతిపక్షంగా మేము సహకరిస్తున్నాం.
ప్రభుత్వం ముందు చూపు లేకుండా చేయడం వల్లనే ఈ విధంగా జరిగింది. ప్రమాదంలో చిక్కున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రాణాలతో బయటపడాలని కోరుకుంటున్నాం అని చెప్పి కూడా మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నారు. Over to studio.